Mahashivratri హిందువులు జరుపుకునే పండుగల్లో ఇది ఒకటి. shivarathri రోజు ఉపవాసం ఉండి జాగరణ చేయడం ప్రత్యేకత. పెద్ద సంఖ్యలో పెద్దలు, చిన్నపిల్లలు, మగవారు అందరూ ఉపవాసం ఉంటారు. shivarathri నాడు ముఖ్యంగా ఏదైనా శివాలయాల్లో జాగరణ చేయడానికి మక్కువ చూపుతారు భక్తులు. ఈ ఏడాది వచ్చే శివరాత్రికి ఒక విశిష్టత ఉంది. అందువల్ల ఈ shivarathri రోజు గ్రహ ప్రభావం రెండు రాశుల మీద పడబోతుంది. ఈ రెండు రాశులు ఏవనేవి ఇప్పుడు తెలుసుకుందాం. shivarathri రోజు శివుడు మరియు పార్వతికి వివాహం జరిగిందని, మొట్టమొదటి శివలింగం వెలిసిందని, సముద్ర మదనం సమయంలో బయటికి వచ్చిన కాలకుట విషాన్ని శివుడు సేవించిన రోజుగా కూడా శివరాత్రిని పేర్కొంటారు. సంవత్సరం మొత్తంలో పన్నెండు శివరాత్రులు వస్తాయి. కానీ ఫాల్గుణ మాసంలో వచ్చే శివరాత్రిని మాత్రం ఎంతో వైభవంగా జరుపుకుంటారు. అయితే ఈసారి యాభై ఒక్క సంవత్సరాల తర్వాత మహా సంయోగం జరగబోతుంది. shivarathri మంగళవారం కలిసి రావడమే విశేషం. ఆ సమయంలో గ్రహ ప్రభావం వలన రెండు రాశుల వారు అత్యంత అధిక ధనప్రాప్తి పొందుతారట. మరి ఆ రాశులేంటో తెలుసుకుందామా? మేషరాశి. మేషరాశి వారికి shivarathri ఎంతో శుభకరంగా, అదృష్టంగా ఉంటుందట. ఈ రాశి వారికి ధనలాభం కలుగుతుందట. నిష్టగా వ్రతం చేసి పూజ చేయడం వల్ల ధనయోగం లభిస్తుందట. కోటీశ్వరులు అయ్యే అవకాశం కూడా ఉందట. అనుకున్న పనులన్నీ సజావుగా జరుగుతాయట. వృషభ రాశి. వృషభ రాశి వారికి shivarathri రోజు ఎంతో అదృష్టం కలిసి వస్తుందట. ఎన్నో సంవత్సరాల నుంచి వేధిస్తున్న సమస్యలు ఇప్పుడు తొలగిపోతాయట. శివారాధన కూడా తోడైతే అంతకు మించిన లాభం మరొకటి ఉండదట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.